భక్తుల కోర్కెలు తీర్చే కోనేటి రాయుని దర్శనం జన్మజన్మల పుణ్యఫలం. స్వామివారు తన దర్శనంతోనే కాక నివేదించే ప్రసాదాల ద్వారా అనేక ఫలాలను భక్తులకు అందిస్తారు. ఎన్నో రకాల ప్రసాదాలు ఉన్నా ఆ ఒక్క ప్రసాదానికి డిమాండ్ ఎక్కువ. అలా అని ఆ ప్రసాదం విరివిగా దొరకదు. అలా అని అది లడ్డు, జిలేబీనో లేక అన్న ప్రసాదం కాదు. శ్రీవారికి ఆదివారం నాడు మాత్రమే ప్రత్యేకించి సమర్పించే ప్రసాదం. అసలు ఆ ప్రసాదం యొక్క వైశిష్టం ఏంటి? ఎలా తయారు చేస్తారు? శ్రీ వెంకటేశ్వరుని దర్శనం సకల పాపహారం. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అనుగ్రహం ఉంటే అన్ని విజయాలే. అందుకే శ్రీ శ్రీనివాసుడి దర్శనం కోసం లక్షల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. కోరిన కోరికలు తీరిన వెంటనే దేశ విదేశాల నుంచి తిరుపతి చేరుకుంటూ వస్తున్నారు. అటు తర్వాత నడక, రోడ్డు మార్గం గుండా తిరుమలకు చేరుకుని స్వామివారిని సేవిస్తూ వస్తుంటారు. మొదట పుష్కరిణి స్నానం, వరాహ దర్శనం, తర్వాత స్వామివారిని సేవిస్తే సకలం సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. స్వామివారి దర్శనమే కాదు, స్వామివారి ప్రసాదాలకు సైతం అనేక ఫలాలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఒక్కో ప్రసాదం స్వీకరణం ద్వారా ఒక్కో లాభం ఉంటుందని పండితులు చెప్తారు. అందులో విశేషమైన ప్రసాదమే ఆదివారం ప్రసాదం. భక్తులకు ఎంతో అరుదుగా కొద్ది మందికి మాత్రమే తెలిసిన ప్రసాదం ఇది. ఆదివారం ప్రసాదం అమృత కలశం, ఆదివారం పిండి అనే పేరుతో ప్రాచుర్యం పొందింది. ప్రతి నిత్యం నివేదించే ప్రసాదాలలో ఈ ప్రసాదం ఎంతో స్పెషల్ అనే చెప్పుకోవాలి. త్రికాల నైవేద్యాలు స్వామివారికి సమర్పించే అర్చకులు ఆదివారం ప్రసాదం ప్రాముఖ్యతే వేరంటున్నారు. బియ్యపు పిండి, నూరిన మిరియాలు, బెల్లం పాకం, యాలకుల పొడి మిశ్రమాన్ని కలిపి ఈ ప్రసాదాన్ని తయారు చేస్తారు. ఓ గంపల్లో విస్తరాకులు ఉంచి అర్చక స్వాములు సిద్ధం చేసిన ప్రసాదాన్ని ఆ విస్తరలో పెడతారు. ఆదివారం మొదటి గంట మ్రోగగానే కులశేఖర పడి దాటి ఆ ప్రసాదాన్ని గర్భాలయంలో ఉంచి ఈ అమృత కలశ ప్రసాదాన్ని నివేదిస్తారు ఆగమ పండితులు.
కలియుగ ప్రత్యక్ష దైవంగా వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిరోజు స్వామివారికి ఎన్నో రకాలైన నివేదనలు వివిధ సందర్భాల్లో నివేదించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. ఇందులో భాగంగా ఆదివారం రోజు ప్రత్యేకించి స్వామివారికి మొదటి గంటలో మనం అమృత కలశమని, ఆదివారం పిండి అని, దాన్నే గరుడ ప్రసాదంగా కూడా ప్రాచుర్యంలో ఉంది. దాన్ని ప్రత్యేకించి మొదటి గంటలో స్వామివారికి నివేదించడం జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని తయారు చేయడానికి బియ్యపు పిండి, నూరిన మిరియాలు, బెల్లం పాకం, కొంతమేర యాలక్కులు కలిపి ఈ ప్రసాదాన్ని తయారు చేసి గంపలో తీసుకుని వచ్చి స్వామివారి కులశేఖర లోపల పడి పెట్టి లోపల పెట్టి స్వామివారికి నివేదించడం జరుగుతుంది. ఈ ప్రసాదం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సంతానం లేక బాధపడుతున్న దంపతులకి సంతానం కలగాలని, వారి వంశం అభివృద్ధి చెందాలని ఈ ప్రసాదం ఒక ప్రత్యేకత. ఇందులో భాగంగా భక్తులు స్వామివారిని వేడుకొని తిరుమల చేరుకొని శ్రీవారి దర్శనం చేసుకున్నాక ఈ ప్రసాదాన్ని భక్తితో స్వీకరించినప్పుడు తప్పకుండా వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఇది ఎంతోమంది ఈ స్వామివారి అనుగ్రహానికి పాత్రులై ఉన్నారు. కాబట్టి ఈ ఆదివారం ప్రసాదం యొక్క ప్రత్యేకత చాలా విశిష్టమైనది. ఇక్కడ
ఎంతకాలం నుంచి ఈ ప్రసాదం అందుబాటులో ఉంది?
ఇది చాలా పురాతనమైన ప్రసాదంగా మనకు తెలుస్తున్నది. ఎంతో కాలంగా స్వామివారికి నివేదనలో ఈ ఆదివారం ప్రసాదం ప్రతి ఆదివారం నివేదించడం జరిగింది, అమృత కలశం అనేది దీన్ని. అలాగే మనకి వివిధ రోజుల్లో వివిధ సేవల్లో స్వామివారికి వివిధ రకాలైన ప్రసాదాలు నివేదించడం పరి పరిపాటిగా వస్తున్నది. బుధవారం రోజు గతంలో సహస్ర కలశాభిషేకం ఉన్నప్పుడు స్వామివారికి పాయసం సమర్పించడం జరుగుతుంది. అలాగే గురువారం రోజున తిరుప్పావడ తిరుప్పావడ సేవ సందర్భంగా స్వామివారికి బెల్లం పాయసము, జిలేబీ, మురుకు అనే ప్రసాదాలని సమర్పించడం జరుగుతుంది. ఇక శుక్రవారానికి వస్తే స్వామివారికి నిమ్మరసము, అలాగే పోళి అనే ప్రసాదాన్ని కూడా స్వామివారికి నివేదించడం జరుగుతుంది. ఇలా ఒక్కొక్క రోజు విశేష కైంకర్యాలను అనుసరించి స్వామివారికి వివిధ రకాలైన నైవేద్యాలని సమర్పించడం ఇక్కడ అలవాటుగా వస్తూ ఉన్నది.
ఇది ఇప్పటి ఆచారం కాదు, పూర్వీకుల నుంచి వస్తున్న సంప్రదాయం. అమృత కలశ ప్రసాదాన్ని గరుడ ప్రసాదంగా కూడా పిలుస్తారు. గరుడ ప్రసాదంగా పిలవడానికి ముఖ్యమైన కారణం పుత్రభాగ్యం కలగడమే. ఎంతో మంది భక్తులు స్వామివారి కృపచేత పుత్రభాగ్యం పొందారని అర్చకులు చెబుతుంటారు. శ్రీవారిని పుత్రభాగ్యం కలగాలని కోరుకుంటూ నడక మార్గం గుండా తిరుమలకు చేరుకొని స్వామివారిని దర్శించి అనంతరం ఆదివారం ప్రసాదం సేవించడం ద్వారా పుత్రభాగ్యం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక బుధవారం నాడు సహస్ర కళాభిషేకం గతంలో ఉన్న సమయంలో స్వామివారికి పాయసం నైవేద్యంగా సమర్పించేవారు. గురువారం బెల్లం పాయసం, మురుకు, జిలేబీ రాశులుగా పోసిన చిత్రాన్నం సమర్పణ చేస్తారు. శుక్రవారం నాడు నిమ్మరసం, పోలిని నైవేద్యంగా పెట్టడం విశేషం. వీటితో పాటుగా నిత్య ప్రసాదాల దిట్టం సైతం సమర్పించడం ఆనవాయితీ.